YCP హయాంలో తిరుమలకు కల్తీ నెయ్యి సరఫరా జరిగిందని వాస్తవమనేది కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ స్పష్టం చేశారు. నెయ్యిలో రసాయనాలు, ఇతర మిశ్రమాలు కలిశాయన్న విషయాన్ని వైసీపీ నాయకులు పరోక్షంగా అంగీకరిస్తున్నారని వివరించారు. వైసీపీ హయాంలో టెండర్ నిబంధనలు మార్చి అర్హత లేని వారికి కాంట్రాక్టులు కట్టబెట్టారని విమర్శించారు.
కల్తీ నెయ్యి విషయంలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయనేటి మాట వాస్తవం. ఇందులో అనుమానమే లేదు. బీజేపీకి ఇంకో వైఖరి కూడా లేదు. సో సాక్షాత్తు సుబ్బారెడ్డి గారు మాట్లాడారు, అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి. జంతు కొవ్వు పదార్థాలు కలవలేదు, వేరే రసాయనాలతో కలిసినాయి, లేకపోతే పామాయిల్ కలిసింది, వేరే రసాయనాలతో కలిసినటువంటి కల్తీ జరిగిందని వైసీపీ నాయకులు ఒప్పుకుంటున్నారు, పర్చేసింగ్ కమిటీ సభ్యులు ఒప్పుకుంటున్నారు. మేము స్వచ్ఛమైనటువంటి నెయ్యి వాడేమనేటువంటి విషయాన్ని వారు కూడా మాట్లాడటం లేదు. ఎందుకంటే జంతు కొవ్వు పదార్థాలు వాడారనేటువంటి విమర్శ కూటమి చేయలే, బీజేపీ చేయలే, చంద్రబాబు నాయుడు గారు చేయలే, పవన్ కళ్యాణ్ గారు చేయలే. ఏదైతే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఉన్నదో ఎన్డీడీబీ, వారు ఇచ్చినటువంటి నివేదిక, వారు చెప్పారు ఇందులో కల్తీ జరిగింది, జంతు కొవ్వు పదార్థాలు వాడారు. అదే ఏది కలిసినా తప్పే. అదొక మన యొక్క పవిత్రమైనటువంటి ఒక నమ్మకం తిరుపతి లడ్డూ మీద, ఒక విశ్వాసం. దీన్ని నీరుగార్చి టెండర్ నిబంధనలను మార్పులు తీసుకొచ్చి ఈ నెయ్యిని సప్లై చేసేటువంటి కాంట్రాక్టు నువ్వు బోలే బాబాకి ఇచ్చావు. ఆ బోలే బాబాకి ఎక్కడ ఒక లీటర్ డైరీ లేదు, పాలను సేకరించలేదు. దీని వెనకాల ఆంతర్యం ఏమిటనే విషయం మనం ఆలోచించి, ఎవరంటే టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి అధ్యక్షుడు ఎవడండి, లేకపోతే పర్చేజ్ కమిటీలు ఎవరున్నారండి? మరి వీరి బాధ్యత లేకుండా పోతుందా అని అడుగుతున్నాను నేను. కాబట్టి ఇప్పుడు రాజకీయాల్లో స్కిన్ కాపాడుకోవడానికి రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు.